హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే ఇండిపెండెన్స్ డే అనేసి తొందర తొందరగా స్నానం చేసి స్కూల్ దగ్గరికి అయితే బయలుదేరాను. తీరా అక్కడ చూస్తే ఎవరు లేరు, అందరు ర్యాలీ కోసం అయితే బయటికి వెళ్ళారంట. సరే అని మేము కూడా టిఫిన్ చేసి మళ్ళీ వస్తామనేసి బయలుదేరాము అక్కడ నుండి. మేము వెళ్ళే దారిలోనే గ్రామ పంచాయతీ ఉంది. అక్కడికి జెండా ఎగరేయడానికి పిల్లలు వస్తున్నారని తెలిసింది. మేము కూడా అక్కనే ఉండి వెయిట్ చేశాము. అందరం కలిసి జెండా ఎగరేసి కూడా వెళ్దామనేసి అనుకున్నాను. అందుకని అక్కడనే కొద్దిసేపు ఉన్నాను. అంతలోనే స్టూడెంట్స్ మరియు మా ఊరి గ్రామ పెద్దలు అయితే రావడం జరిగింది. వాళ్ళు రావడంతోనే జెండా ఎగరవేశాము. చూడండి ఒకసారి, జెండా ఎగరవేసి నేషనల్ యాంథమ్ అయితే చదివాము. తర్వాత అక్కడ నుండి అయితే గ్రామ పెద్దలు, స్టూడెంట్స్ అందరూ స్కూల్ దగ్గరికి అయితే బయలుదేరారు. మళ్ళీ స్టూడెంట్స్ అందరూ ర్యాలీ చేసుకుంటే బయలుదేరారు. కనుక కాస్త సమయం పట్టింది ఆ నుంచి స్కూల్ దగ్గరికి రావడానికి. అలా ర్యాలీ చేసుకుంటూ స్కూల్ దగ్గరికి అయితే వచ్చారు. స్కూల్ ఆపోజిట్లో ఉన్న అంగన్వాడీ దగ్గర కూడా జెండా ఎగరవేద్దామని పిలిచారు. మేము మా ఫ్రెండ్స్ అయితే అక్కడ కూడా వెళ్ళాము. ఈ అంగన్వాడీ చూస్తున్నారా, ఒకప్పుడు మా స్కూలు ఇక్కడ sixth to seventh two classes ఉంటుండే ఇక్కడనే. ఇప్పుడు అది అంగన్వాడీగా మార్చేశారు. సరే ఏమైతేమి ఇక్కడ కూడా ఒక మంచి పని చేస్తున్నారు. ఓకే, ఇక్కడ జెండా కూడా అక్కడ కూడా ఎగరవేసి నేషనల్ యాంథమ్ అయితే ఇక్కడ కూడా పాడేసి స్కూల్కి అయితే బయలుదేరాము. ఓకే అండి, ఇదే మా స్కూల్ ఒకప్పుడు. ఇక్కడ సిక్స్త్ టు టెన్త్ వరకు చదువుకున్నాను. ఎంత అద్భుతంగా ఉండేదంటే ఊరికి దూరంగా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉండేది. చూడండి ఒకసారి, చాలా రోజుల తర్వాత వచ్చాను మళ్ళీ స్కూల్లోకి. ఈ ఆవరణాలు మొత్తం చూస్తుంటే నా చిన్నప్పటి స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి. మేము వెళ్ళాక ఇంకా కొంతమంది రావడం అయితే జరిగింది. అప్పటి వరకు వెయిట్ చేశారు. అందరూ వచ్చాక జెండా అయితే ఎగరవేయడం జరిగింది. చూడండి ఒకసారి, జెండా ఎగరవేసిన తర్వాత ప్రధాన ఉపాధ్యాయుడు ఉపన్యాసాన్ని ప్రారంభించాడు. ఆయన స్కూల్ గురించి, స్కూల్లో చదివే పిల్లల గురించి, ఊరు ప్రజల గురించి, స్కూల్లో ఉండే ఉపాధ్యాయుల గురించి, అందరి గురించి చక్కగా బోధించాడు. ఒకసారి మీరు కూడా వినండి.
Ninety percent result ninety percent result రావడం జరిగింది. దానికి
ప్రధాన ఉపాధ్యాయుని తర్వాత ఉపాధ్యాయులు కూడా తమ ఉపన్యాసాన్ని ప్రారంభించారు.
Fourteen
వాళ్ళు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, ఆంగ్లేయుల పరిపాలన చూసినటువంటి భారతదేశం, అంతకుముందు రాజరిక పాలన, సామ్రాజ్యాలను పరిపాలనలో ఉన్నటువంటి ప్రజలు మెల్లమెల్లగా గ్లోబలైజేషన్ రాగా, పారిశ్రామికీకరణంగా ఫలితంగా ఐరోపాలో వాళ్ళలో వాళ్ళకు.
ఈ విధంగా ఉపాధ్యాయుడు తమ ఉపన్యాసాన్ని ముగించిన తర్వాత మా ఊరి గ్రామ పెద్దలు కొంతమంది ఉపన్యాసం ప్రారంభించారు. ఆ తర్వాత స్కూల్ పిల్లలే తెలుగులో, హిందీలో తమకు తోచిన విధంగా ఉపన్యాసం ప్రారంభించారు. ఆ తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాయి.
आदरणीय गौरवी की बड़े बुजुर्गों सभी को पंद्रह अगस्त की शुभकामनाएं। आज आज हम सब एक भारत के स्वतंत्रता।
ఏ దేశమేగినా, ఎందుకాలేడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని నిలపరా.
ఇలా కల్చరల్ ప్రోగ్రామ్ అయితే ముగిసిన తర్వాత మా ఊరి పెద్దలు, ఉపాధ్యాయులు అందరూ కలిసి స్కూల్ పిల్లలకు నోట్బుక్లు ఇవ్వడం అయితే జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మాకు ఆ రోజులే గుర్తొస్తున్నాయి. ఎందుకంటే ఇదే స్కూల్లో నేను ఐదు సంవత్సరాలు చదువుకున్నాను. ఇక్కడ మేము చేసిన అల్లరి, మేము ఆడుకున్న ఆటలు తలుచుకుంటే ఇప్పటికీ హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఆ మధుర జ్ఞాపకాలు ఇప్పటికీ గుర్తుండిపోతాయి. School school days is a a full happy days. ఎందుకంటే స్కూల్లో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా అయినా ఏదైనా ఆడుతూ పాడుతూ ఏ కల్మషం లేకుండా ఉంటారు. కనుక school days is big days. ఈ విధంగా నాలా ఇంకెవరైనా తమ స్కూల్ డేస్ని గుర్తు తెచ్చుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, like and share and program ముగిసిన తర్వాత పిల్లలతో పాటు వచ్చిన అందరికీ స్వీట్ బాక్స్ అయితే పంచడం జరిగింది. ఈ విధంగా మా ఊరి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వీడియోకు ఎవరైనా కనెక్ట్ అయితే like and share and subscribe my channel. నేను కూడా ఈ ప్రోగ్రామ్ అయిపోయే వరకు ఉండి ఇంటికైతే బయలుదేరాను.